మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ఈ అనుదిన ధ్యానాన్ని బట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. కారణం ఏమిటంటే, ఎక్కడో ఎప్పుడో రికార్డ్ చేసిన అంశాలని అలా మీ మధ్యలో ఉంచట్లేదు. కానీ దేవుని మహాకృపను బట్టి సంవత్సరం అంతా 365 రోజులు మీరు ఆలోచించండి. మనిషి ఆయా సందర్భాల్లో కాస్త అనారోగ్యంగా కనబడుతూ ఉంటాడు, లేదా కుటుంబ సభ్యుల అనారోగ్యం వల్ల తీవ్ర ఒత్తిడికి లోనవుతూ ఉంటాడు. కుటుంబము మరియు పిల్లలు. ఇక సేవకుల విషయానికి వస్తే తీవ్రమైనటువంటి ప్రయాణాలు, సభలు, ఆదివారపు ఆరాధనలు, వారకూడికలు. ఒక మాటలో చెప్పాలంటే అపోస్తలుడైన పౌలునట్టు వెలపట లోపట పోరాటాలు. అయితే నా దేవుని మహిమార్థమై చెబుతున్నాను, ఆయన మహాకృపను బట్టి ఒక్క దినం కూడా అలసత్వం చేయకుండా, ఒక్క దినం కూడా ఈ అనుదిన ధ్యానం అనేది ఎక్కడ కూడా ఆగిపోకుండా దేవుడు గొప్ప కృపనిస్తున్నాడు. ప్రియ పాఠకులకు నేను మరొక మాట చెప్పాలనుకుంటున్నాను. అనేకులు ఈ వీడియోస్ చూడాలని ఒకవేళ సెన్సేషనల్ టైటిల్స్ని పెట్టట్లేదు, జనాకర్షితమైనటువంటి పదాలు టైటిల్గా పెట్టి అనేకులను అట్రాక్ట్ చేసే పని నేను చేయట్లేదు. దేవుని పనిని దేవుని నమూనాలో మాత్రమే చేయడానికి ఇష్టపడుతున్నాను. కొందరు ప్రజల్ని ప్రలోభ పెట్టేదానికి గొప్ప గొప్ప సేవకుల ఫోటో పెడుతూ వారిని విమర్శిస్తూ అనేకుల చూపులను ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. మరికొందరు చెప్పిన అంశం వేరొకటి, పైన పెట్టిన టైటిల్ వేరొకటి. అన్నిటిలో జాగ్రత్త పడుతూ ఈ లోక మర్యాదను అనుసరించకుండా దేవుని వాక్యాన్ని దేవుని భయంతో ధ్యానిస్తున్నాం. ఈ 64వ కీర్తన దావీదు రచించాడు. భక్తిహీనుల చేతిలో నుండి తను తప్పించమని ప్రార్థిస్తున్నాడు. నీతిమంతులు ఎలాగా సంతోషిస్తారో ముగిస్తున్నాడు. దేవా, నేను మొరపెట్టగా నా మనవి ఆలకింపుము, శత్రువు భయం నుండి నా ప్రాణమును కాపాడుము. Preserve my life from fear of the enemy. కీర్తన 31వ అధ్యాయము 23వ వచనం ఇలాగంటుంది, యెహోవా విశ్వాసులను కాపాడును. దేవునికి స్తోత్రం చెబుతారా? మనుషుల యొక్క కపటోపాయములు వారిని అంటకుండా దేవుని సన్నిధిని చాటున ఆయన తన వారిని దాచుతూ ఉన్నాడు. వాక్కలహము మానిపి వారిని గుడారములో దాచుతూ ఉన్నాడు. 4 నుండి 6 వచనాలు గమనిస్తే యథార్థవంతులను కొట్టాలని చాటైన స్థలములలో చేదు మాటలను బాణములుగా సంధిస్తున్నారట ఈ శత్రువులు. ఈ అధ్యాయంలో మనకు 3 జట్లు కనపడుతున్నాయి. ఒకటి భక్తిహీనులైతే, రెండవది యథార్థవంతులు, మూడవది దేవుడు. 4, 5 వచనాల్లో అలాగే 7వ వచనంలో మీరు చదువుతున్నప్పుడు ఆరోస్, బాణములు అనే మాట మీకు కనబడుతుంది. శత్రువేమో నోటి మాటలను దావీదు పైన బాణాలుగా సంధిస్తుంటే దేవుడు శత్రువు పైకి తన బాణాల్ని ప్రయోగిస్తున్నాడు. ఐగుప్తులో మోషే చేసిన అద్భుతాలు నాకు జ్ఞాపకం వస్తున్నాయి. తన ప్రజల్ని విడిపించేదానికి దేవుని ద్వారా ఐగుప్తుకు పంపబడిన మోషే ఫరో ఎదుట మొదటి అద్భుతం చేశాడు. అది నిర్గమకాండం 7వ అధ్యాయం 12లో మనకు కనబడుతుంది. అహరోను తన కర్రను పడవేయగా అది పాముగా మారింది. అయితే ఫరో యొక్క విద్వాంసులు, మంత్రజ్ఞులు వారు కూడా తమ కర్రల్ని పడవేసి పాములుగా చేశారు. అయితే కొసమరుపు ఏంటంటే అహరోను కర్ర వారి కర్రలను మృంగివేసింది. తిరిగి మోషే నీటిని రక్తంగా మారుస్తే ఐగుప్తు శకునగానులు అలాగే చేయగలిగారు. ఇక నిర్గమకాండం 8వ అధ్యాయంలో 6వ వచనం 7వ వచనం, మోషే అహరోన్లు ఐగుప్తు మీదికి కప్పలను రాజేయగా శకునగానులు కూడా తమ మంత్రముల ద్వారా అలాగా చేయగలిగారు. అయితే నిర్గమకాండం 8వ అధ్యాయము 18వ వచనం అంటుంది, ఈసారి మోషే అహరోన్లు ఐగుప్తు మీదికి ధూళిని కొట్టి పేలగా మార్చారు. శకునగానులు కూడా అలాగా చేయబోయారు, కానీ వారి వలన కాకపోయెను. శత్రువు నీ మీద అగ్ని బాణాల్ని ప్రయోగిస్తూ ఉంటాడు. నువ్వు ప్రార్థిస్తూ ఉన్నా, విశ్వాసంతో ఉన్నా కొంతకాలం వాడే జయించినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఐగుప్తులో శకునగానులు, మంత్రజ్ఞులు మోషే అహరోనుల ఎదుట ఓడిపోయినట్టే. కీర్తన 91:13 మీకు జ్ఞాపకముందా? నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమ సింహములను భుజంగములను అణగద్రొక్కెదవు. ఇదే మాటను ప్రభు శిష్యులతో మాట్లాడుతూ లూకా సువార్త 10వ అధ్యాయం 19 వచనంలో అంటున్నాడు, ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకు ఎంత మాత్రమును హాని చేయదు. కీర్తన 64వ అధ్యాయం చివరి వచనం గమనించండి. నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు ఆయన శరణుజొచ్చెదరు, యథార్థ హృదయులందరూ అతిశయులెదరు. ఎన్ని సందర్భాల్లో గమనిస్తున్నా శ్రమ పెడుతున్నటువంటి ఈ భక్తిహీనులు ఎవరైతే ఉన్నారో నీతిమంతుల కళ్ళెదుట వాళ్ళు నిర్మూలం అవుతూనే కనబడుతున్నారు. వారి యొక్క నాశనాన్ని నీతిమంతులు కోరుకోపోయినప్పటికీ అదే దేవుడు వారికి కలిగిస్తున్నటువంటి సంతోషం. యోబు స్నేహితుడైనటువంటి తేమానీయుడైన ఎలీఫజు ఇలాగంటున్నాడు 22వ అధ్యాయంలో, మన విరోధులు నిశ్చయంగా నిర్మూలమైరనియు వారి సంపదను అగ్ని కాల్చివేసిననియు పలుకుచు నీతిమంతులు దాన్ని చూచి సంతోషించుదురు. దావీదు రచించిన 32వ అధ్యాయమైనటువంటి దైవ ధ్యానంలో ఇలాగంటాడు, నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించుడి, ఉల్లసించుడి, నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి. ఇట్టి క్రియల ద్వారా మనుషులలో దేవుని భయం కలుగుతుంది అంటున్నాడు దావీదు. భక్తిహీనుడై పశ్చాత్తాపపడని వానికి కలుగుతున్నటువంటి గతి ఇది. 64వ కీర్తన 7 నుండి 9 వచనాలు అది మనకు బోధిస్తుంది. దేవుడు బాణముతో వారిని కొట్టును, వారు ఆకస్మికముగా గాయపరచబడెదరు, వారు కూలెదరు, వారు కూలుటకు వారి నాలుకే కారణం. వారిని చూచు వారందరూ తల ఊచుదురు, మనుషులందరూ భయము కలిగి దేవుని కార్యములు తెలియజేయుదురు. ఆయన కార్యములు చక్కగా యోచించుకుందురు. తన యందు నమ్మిక ఉంచు వారందరినీ శత్రు భయము నుండి నా దేవుడు భద్రపరచును గాక. వారి కన్నులు ఎదుటనే భక్తిహీనులు ప్రతిఫలం పొందుదురుగాక. ఇక నీతిమంతులు యథార్థవంతులు ఇక నీతిమంతులు యథార్థమంతులు యెహోవాను బట్టి అతిశయించుదురుగాక. దైవ కృప మీ ఆత్మలను భద్రం చేయునుగాక. God bless you. God bless you.